నా దృష్టిలో ఆరోగ్యానికి మొదటి మెట్టు వైరాగ్యం. వందల వేల కోట్లున్న మనిషికైనా, ఏమీ లేని అనాథకైనా, అసలు డబ్బులు లేని చిల్లిగవ్వ లేని మనిషికైనా కావాల్సింది ఆనందం. సో ఎక్కడైతే మీరు ఆనందంగా ప్రశాంతంగా ఉంటారో మీ ఆరోగ్యం ఆటోమేటికల్లీ బాగుంటుంది. సో ఈ జనరేషన్లో వస్తున్న ఆటో ఇమ్యూన్ కండిషన్స్, పర్టికులర్గా ఈ ట్వంటీయత్ సెంచరీ దాటిన తర్వాత మనకి ఇప్పుడున్న ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కరికి ఉండే ఫైనాన్షియల్, ఫ్యామిలీ ఇష్యూస్ అండ్ మీ ఏవైతే స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్, మీరు చేసిన జాబ్స్ కావచ్చు, ప్రతి ఒక్క దానిలో మనం స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ డైలీ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో దీనివల్ల ప్రతి ఒక్కరికి స్ట్రెస్ పెరిగిపోతుంది. సో స్ట్రెస్ హార్మోన్స్ పెరిగిపోతే ఆటోమేటికల్లీ మీ బాడీలో auto immune conditions like thyroid, diabetes, మీరు ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక నలుగురు ఉంటే అందులో ఒకరికి ఇద్దరికి థైరాయిడ్లు, డయాబెటీస్లు, అమ్మాయిల్లో అయితే పీసీఓడీలు అందరికీ వస్తున్నాయి. సో ఈ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అన్నీ రావడానికి గల కారణం స్ట్రెస్ ఎక్కువ అవడం, సింపుల్గా చెప్పాలంటే, అండ్ మన ఫుడ్ హ్యాబిట్స్ ఆల్సో. సో సరే, ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ పక్కన పెట్టేస్తే ఎన్ని ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసినా కొంతమంది తగ్గట్లేదు, షుగర్ తగ్గట్లేదు, థైరాయిడ్ తగ్గట్లేదు. సో సరే, మనం ఇప్పుడు టాపిక్లో స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్. సో ఇప్పుడు వైరాగ్యం అంటే, జనరల్లీ వైరాగ్యం అంటే ఏమనుకుంటాం అందరము? అరే ఈ డాక్టర్ ఏంది వైరాగ్యం ఉంటే ఆరోగ్యం ఉంటుంది అంటున్నాడు, అట్లా అంటే మేము అందరం ఫ్యామిలీస్ని వదిలేసుకొని పోయి ముక్కు మూసుకొని హిమాలయాలు కూర్చోవాలన్నా ఏంది అని అనుకుంటారు కదా. కాదండి. సో నేను ఈ టెన్ డేస్ లాస్ట్ టెన్ డేస్లో ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నేను యాక్చువల్లీ బద్రీనాథ్ కేదార్నాథ్కి వెళ్ళాను. ఆ దారిలో మేము మేము కార్లో వెళ్తున్నాము. వెళ్తున్నప్పుడు హిల్స్ స్టేషన్ కదా అది. సో ఘాట్ రోడ్లో ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వ్యక్తి, చాలా సన్నగా ఉన్నాడు, ఒక పెద్ద మనిషి, సైకిల్ తొక్కుతున్నాడు. ఇట్లా ఉంది స్లోప్. సో కింది నుంచి పైకి సైకిల్ ఇలా తోసుకుంటూ వెళ్తున్నాడు. సైకిల్ సెవెంటీ ఇయర్స్ ఎబో ఉన్న వ్యక్తి తను. తనను చూసి నాకు ఆశ్చర్యం వేసింది. సెవెంటీ ఇయర్స్ ఉన్న ఈ వ్యక్తి ఇంత ఫిట్గా, మాకు ఆ కారులో కూర్చొని పోవడానికే ఇబ్బంది పడుతున్నాం ఫ్యామిలీతో. సో ఆయన చూస్తే నాకు ఒక రకమైన ఇన్స్పిరేషన్ వచ్చింది. డెబ్బై ఏళ్ళ పైబడిన వ్యక్తి ఒక సైకిల్ తొక్కుతూ చాలా హ్యాపీగా తన మనసంతా ఆనందంతో నిండి ఒక పని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ, మేబీ స్వీట్ స్పిరిచువాలిటీ కావచ్చు, సో కొంతమందికి వర్క్ అనేది గాడ్ లాగా తీసుకుంటారు. So whatever it may be, అంటే ఒక పైన ఒక పని పైన లేకపోతే ఒక దానిపైన కాన్సన్ట్రేటెడ్గా ఉన్న వాళ్ళకి ఆనందంగా ఉంటున్నారు.
సో ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మీరు కూడా హిమాలయకి వెళ్ళిపోయి లేకపోతే ఆ ఘాట్ రోడ్లలో ఎక్కండి అని చెప్పట్లేదు. సో హ్యాపీగా ఉండడానికి మనకు వైరాగ్యం అనేది ఖచ్చితంగా మీకు తోడ్పడుతుంది. అది ఎలా? సో ఇప్పుడు మా తాత జనరేషన్ వాళ్ళకి పిల్లలు, మా తాతకి పర్టికులర్గా పర్టికులర్గా మా తాతకి ఒక తొమ్మిది మంది పిల్లలు ఉన్నారండి. సో అట్లా ఆ జనరేషన్ వాళ్ళు చూసుకుంటే ప్రతి ఒక్కరికి ఓ ten to eight to ten members పిల్లలు అయితే ఉండేవాళ్ళు. నేను క్వశ్చన్ అడుగుతాను, ఈ జనరేషన్లో వాళ్ళు ఎంతమంది పిల్లల్ని కంటున్నారు? ఇద్దరు. అబ్బో ఇద్దరా అంటున్నారు. ఈ మధ్యలో ఒక్కరే, కొంతమంది అసలు పిల్లల్నే కనట్లేదు. సో ఒక్కరు ఇద్దరిని పిల్లల్ని కానీ మనం ఏం చేస్తున్నాము, ఓవర్గా వాళ్ళ మీద అతి గారాబంగా, అతి ప్రేమగా, సో వాళ్ళను ఎట్లా అంటే ఒక రోబోలాగా తయారు చేస్తున్నాం. సో అంతకుముందు ఓ పది మంది పిల్లలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరిపైన అంత కాన్సన్ట్రేటెడ్గా ఉండకపోయేవాళ్ళు, అండ్ వాళ్ళకి ఇండివిజువాలిటీ అనేది వచ్చేది. సో వాళ్ళు ఎట్లాంటి పరిస్థితులకైనా అనుగుణంగా మారిపోతూ వాళ్ళను వాళ్ళను మలుచుకుంటూ ఒక ఇండివిజువల్ పర్సన్గా పెరగడానికి అలాంటి పరిస్థితులు వాళ్ళకు ఉండేవి. కానీ ఇప్పుడు మనం ఒకరిని ఇద్దరిని కంటున్నాము, వాళ్ళని సుకుమారంగా పెంచుతున్నాము. సో వాళ్ళు ఏదంటే అది ఇస్తున్నాము. లాస్ట్కు వాళ్ళు ఎట్లా తయారవుతున్నారంటే చాలా డిపెండెంట్గా తయారవుతున్నారు. ఎలా డిపెండెన్సీ అని అంటే ఈవెన్ ఏది కావాలన్నా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళడం అడగడం, ఈవెన్ ట్వంటీ ఇయర్స్ వచ్చిన. సో వాళ్ళకు ఒక డి ఇండిపెండెంట్ నేచర్ అనేది లేకుండా పోతుంది. సో ఇంకా వీళ్ళు ఎట్లా తయారవుతున్నారంటే చిన్న చిన్న వాటికే సూసైడ్ల దాకా వెళ్ళిపోతున్నారు. అంత ఓవర్ సెన్సిటివ్గా పెరుగుతున్నారు పిల్లలు కూడా. సో ఇక్కడ మనం కంపేర్ చేద్దాం. సో వైరాగ్యం ఉంటే మనకు ఆనందం, ఆరోగ్యం ఎట్లా వస్తుంది? నేను ఇప్పుడు సరే మా తాత జనరేషన్ చూద్దాం, ఎనిమిది మంది తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు. మా తాత almost eighty five eighty six years బ్రతికాడు. మా తాత వాళ్ళ చెల్లి హండ్రెడ్ ఇయర్స్ బతికింది. మొన్ననే ఈ మధ్యలో ఎక్స్పైర్ అయ్యారు కానీ హండ్రెడ్ ఇయర్స్ బతికింది. సో అప్పటి వాళ్ళు, నేను ఇప్పుడు వైరాగ్యం అంటే అందరం ఓ ఎక్కడికో వెళ్ళిపోయి ఉండాలని కాదు, చెట్ల పొంట గుట్టల పొంట ఉండండి అని కాదు. ఇక్కడ ఉంటూనే వందేళ్ళు ఆరోగ్యంగా బ్రతికిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మా ఇంటి దగ్గర కూడా ఒక పెద్ద ఆవిడ ఉంది, తను కూడా ఎయిటీ ఎయిటీ ఫైవ్ క్రాస్ అయిపోయింది. సో ఇట్లా అప్పటి జనరేషన్ వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు అంతమంది పిల్లల్ని కన్నారు, కానీ ఎవరు కూడా టూ అటాచ్మెంట్. ఇక్కడ ప్రాబ్లం ఏమైపోతుందంటే అంటే వైరాగ్యం అంటే ఏంటంటే అన్నింటినీ వదిలేయడం అని మనం అనుకుంటున్నాం. సో అక్కడ అన్నింటినీ వదిలేయడం అని కాదు, అన్నింటినీ పట్టుకోవడం, కానీ ఎంత పట్టుకోవాలో తెలియడం.
అంటే ఇప్పుడు మీకు పిల్లలు ఉన్నారు, వదిలేసి వెళ్ళిపోండి అని చెప్పట్లే. మీ భార్య ఉంది, మీ మీ భర్త ఉన్నాడు, లేకపోతే మీ రిలేషన్షిప్స్ ఉన్నాయి, ఉండనివ్వండి. మీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఉండనివ్వండి. కానీ ప్రతిదీ మనసుకు తీసుకోకండి. వాళ్ళు ఏదైనా మిమ్మల్ని అన్నారు, పట్టించుకోకండి. వాళ్ళు మీతో ఏదైనా దురుసుగా ప్రవర్తించారు, పట్టించుకోకండి. వాళ్ళు మనల్ని బాగా టార్చర్ పెడుతున్నారు మానసికంగా, పట్టించుకోకండి. ఎప్పుడైతే మీకు అటాచ్మెంట్ పెరిగిపోతుంటుందో, ఎప్పుడైతే మీకు లవ్ అండ్ ఎఫెక్షన్ ఒకరి పైన పెరుగుతూ పోతుంది అనుకోండి, అప్పుడు అది ఏమైపోతుందంటే చిన్న చిన్న వాటికే మీ అద్దం పగిలిపోయినట్టు మీ మనసు పగిలిపోతుంది. Then me problem start. Thyroid ఎందుకు వస్తుంది? బాధను దిగమింగడం వల్ల థైరాయిడ్ వస్తుంది. డయాబెటీస్ ఎందుకు వస్తుంది? మీకు ఇష్టమైనవి మీ లైఫ్లో జరగనప్పుడు, మీ పిల్లలకి మీరు మ్యారేజ్ చేద్దాం అనుకున్నారు కానీ వాళ్ళు చేసుకోలేదు. మీరు ఏదో ఏమంటారు, మీ ఏదో ప్రొఫెషన్ ఉంది, లేకపోతే మీరు ఏదైనా జాబ్ చేస్తున్నారు, మీకు నచ్చట్లేదు, మీకు అక్కడ రోజు ప్రెషర్ ఉంటుంది, డయాబెటీస్ వస్తుంది. లేదు మీకు ఇష్టమైనవి జరగట్లేదు, మీరు ఏదో బిజినెస్ చేస్తున్నారు, లాస్ అయిపోయింది, కోట్లు కోట్లు లాస్ అయిపోయినాయి, కథం, అక్కడ ఇన్సులిన్ ఫ్లక్చువేషన్ వచ్చేస్తుంది, డయాబెటీస్ స్టార్ట్ అవుతుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్, సోరియాసిస్ సోరియాసిస్ మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఆటో ఇమ్యూన్ కండిషన్ వల్ల మీకు సోరియాసిస్ అనేది వస్తుంది. సో ఇట్లా ప్రతి ఒక్క ఆటో ఇమ్యూన్ కండిషన్కి రావడానికి గల కారణం మీరు ఒకరిపైన పెంచుకున్న అటాచ్మెంట్. అది డబ్బు పైన కావచ్చు, మనుషుల పైన కావచ్చు, లేకపోతే మీ జాబ్ పైన కావచ్చు, ఇంకా దేనిపైన అయినా కావచ్చు. సో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఈ లోకంలో దేని మీద అటాచ్మెంట్ లేకుండా స్థితప్రజ్ఞతగా, అంటే మనం ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా ఇబ్బంది కలిగింది, ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంది, తీసుకెళ్ళాలి, వాళ్ళకి చూపించాలి, వాళ్ళను నార్మల్గా అయిన తర్వాత మళ్ళీ నార్మల్గా మన రొటీన్ వర్క్లోకి ఉండాలి. అండ్ ఇంకొకటి, ఇష్టమైన పని చేయకపోవడం. చాలామందిలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన పని చేయరు. మనిషి ఎట్లా బతుకుతారు అంటే అసలు మనిషి పర్పస్ ఏంటండి? లేవాలి, తినాలి, పని చేసుకోవాలి, ఇవి మూడే. These are the major rules. పడుకున్నాం, లేచాం, ఓ ఈరోజు బ్రతుకున్నాం. <laughs> సో ఏదో ఒక తినాలి, బ్రతకడానికి కోసం ఏదో ఒకటి తినాలి. అదే బ్రతకడం కోసం తినాలి, అంతేగాని తినడం కోసమే బ్రతకొద్దు. Second rule. Third, మనం ఎట్లాగో బ్రతుకున్నాం కాబట్టి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే మన మైండ్ కాన్సన్ట్రేషన్ అంతా దానిపైన ఉంటుంది. అది దేవుడు కావచ్చు, స్పిరిచువాలిటీ కావచ్చు, లేకపోతే మీ పని కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో ఇక్కడ సగం మంది ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు నచ్చకుండా పని చేస్తున్నారు. సో నచ్చకుండా పని చేయండి అంటే ఇప్పుడు మీరు చేసే పనిని వదిలేయండి అని చెప్పట్లేదు నేను. ఆ పనిని ఇష్టపడండి, చేసే పనిని ఇష్టపడండి. మీరు ఐఏఎస్ అయిదామనుకున్నారు, కాలేదు, ఐపీఎస్ అయ్యారు, కానివ్వండి కదా. సో లేదు మీరు సర్జన్ అవుదాం అనుకున్నారు, నేను హోమియోపతి డాక్టర్ని అయ్యాను, ప్రాబ్లం ఏముంది? నాకేం ప్రాబ్లం లేదు. హోమియోపతిలో ఇప్పుడు నేను సర్జికల్ కండిషన్స్ లైక్ కిడ్నీలో స్టోన్స్ కూడా హోమియోపతి మెడిసిన్స్ తోటే తగ్గిస్తున్నాను, పీసీఓడి తగ్గిస్తున్నాను. సో నేను సర్జరీ చేస్తున్నట్టే కత్తి పెట్టకుండా. సో మీకు అనుకున్నది రీచ్ అవ్వకపోతే మీరు చేసేదాన్ని ఇష్టపడండి.
మీరు చేసే దానిలో టాప్ వెళ్ళడానికి ట్రై చేయండి, అంతే తప్ప నాకు ఇష్టం లేదని చెప్పేసి మీరు లైఫ్ మొత్తం అలా నిరాశగా ఉండిపోతే మీకు నిరాసక్తి పెరిగిపోయి అసలు దేనిపైన ఆసక్తి లేకుండా ఉంటారు. దాన్ని వైరాగ్యం అనం. వైరాగ్యం అంటే హెల్దీగా ఉండాలి. వైరాగ్యం కూడా, వైరాగ్యానికి ఒక పర్పస్ ఉండాలి. ఇప్పుడు నాకు ఏది ఇష్టం లేదు, ఫర్ ఎగ్జాంపుల్ రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు, అన్నీ వదిలేసుకున్నాడు, పని మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటున్నాడు, సరిపోయింది కదా. అట్లా అని చెప్పేసి అందరినీ అన్నీ వదిలేయండి అని చెప్పట్లేదు నేను. సో మీరు ఇంట్లో ఉంటూనే, అందరితో ఉంటూనే హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. వైరాగ్యం అంటే అలౌకిక ఆనందాన్ని పొందడం. ఎలా పొందుతాం? ఎలా పొందుతాం? మీరు చేస్తున్న పనిలో హ్యాపీనెస్ను వెతుక్కుంటే ఆటోమేటికల్లీ మీకు హ్యాపీనెస్ వచ్చేస్తుంది. సో మీరు పక్కన వాళ్ళ కోసం పని చేయడము, లేకపోతే ఏదో గుర్తింపు కోసం పని చేయడం వదిలిపెట్టండి. మీకు ఆ పని ఇష్టమా లేదా ఒక్కటే చూసుకోండి. మీకు ఆ పని ఇష్టమైతే చేస్తూ పోండి. పక్కన వాళ్ళు చూసినా చూడకపోయినా, నచ్చినా నచ్చకపోయినా, ఇతరులకు ఇబ్బంది పెట్టనంత వరకు మీరు చేస్తున్న పనిలో ఎట్లాంటి ఇబ్బందులు పక్కన వాళ్ళకి కలగనప్పుడు మీ పని మీరు చేసుకుంటూ పోండి. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, మీరు హ్యాపీనెస్ పొందుతారు. ఇక్కడ వైరాగ్యం అంటే మీరు ఒక దానిపైన కాన్సన్ట్రేట్ చేయడం. అలా అని చెప్పేసి మెడిటేషన్ ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని ఇలా ఇలా కాదు. చేస్తే చేసుకోండి, ముద్రలన్నీ ఉంటాయి, అది కూడా హెల్త్ పర్పసే. కానీ ఇలా కూర్చుంటేనే ఇలా కూర్చుంటేనే మనం ఏదో చేస్తున్నట్టు కాదు, మెడిటేషన్ చేస్తున్నట్టు కాదు. మెడిటేషన్ అంటే ఒక దానిపైన కాన్సన్ట్రేషన్, మీ ఇష్టమైన దానిపైన కాన్సన్ట్రేషన్ చేయడం. ఇంట్లో మీరు ఫర్ ఎగ్జాంపుల్ హౌస్ వైఫ్ ఉన్నారు, వాళ్ళు వర్క్ ఎంత బాగా చేస్తారు, వాళ్ళు కర్రీ వండుతారు, వాళ్ళు పిల్లల్ని తయారు చేస్తారు, హస్బెండ్కి అన్నీ చేసి పెడతారు. సో వాళ్ళు ఎంత కాన్సన్ట్రేటెడ్గా ఉంటారు చేసే పని మీద. అలానే ఇప్పుడు మనం జాబ్ చేస్తున్నాం, జాబ్లో కూడా ఉన్నంతసేపు కాన్సన్ట్రేటెడ్గా చేయండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు ఇష్టమైనది చేసుకోండి. సో వీకెండ్ పార్టీస్ అని, లేకపోతే వీకెండ్ ఇదని చెప్పేసి, అంటే వీక్లో అంతా పిచ్చి పిచ్చోళ్ళలాగా పని చేసుకుంటూ పనిని పిచ్చోళ్ళలాగా చేయకండి, పనిని ఇష్టపడుతూ చేయండి. ఉన్నంతసేపు పనిని ఇష్టపడుతూ చేయండి. వీకెండ్ వీకెండ్ అంటే ఒక రోజు రెండు రోజుల కోసం బ్రతకట్లే కదా మనము. రోజు మనదే, రోజు బ్రతుకున్నాం కాబట్టి రోజు మనదే, రోజు హ్యాపీగా ఉండడానికి ట్రై చేద్దాం. సో వైరాగ్యం అంటే నా దృష్టిలో ఇంట్లో ఉంటూనే, ఇప్పుడు మన తాతల వాళ్ళు ఉన్నారు, పది మంది పిల్లల్ని కన్నారు. సో పది మందితో టూ అటాచ్మెంట్ అటాచ్డ్గా ఏమి ఉండరు. మీరు అడగండి కావాలంటే మీ బాబాయిల్ని, మీ పిన్నుల్ని, లేకపోతే మీ మామల్ని అడగండి. అందరికీ ఒకేలా ప్రేమను పంచారా తల్లిదండ్రులు? లేదు. ఒక ఒక అంతవరకు పెంచారు, టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వాళ్ళకు అన్నీ సమకూర్చారు. తర్వాత ఎవరి చావు వాళ్ళు చావండి. ఇండివిజువాలిటీ ఇక్కడ మనం డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రతి చిన్న దానికి పేరెంట్స్ వైపు చూడడం. సో ఇక్కడ ఇండివిజువాలిటీని మర్చిపోతున్నారు పిల్లలు. సో మీ పిల్లలు ఇండివిజువల్గా పెరగాలి అని అంటే వాళ్ళకు ప్రతి దానికి అనుభవించనివ్వండి, మరీ కాలు కింద పెట్టకుండా వాళ్ళని పెంచకండి, అన్నింటినీ ఎక్స్పోజ్ చేస్తూ పెంచండి. సో వైరాగ్యం అంటే ఏం లేదు, మీరు అందరితో ఉంటూనే, మీ బాధ్యతలు నిర్వహిస్తూనే, మీ పనిని ప్రేమిస్తూ మీరు మీ జీవితాన్ని హ్యాపీగా ఉంటూ లీడ్ చేసుకుంటూ మీ లైఫ్ స్పాన్ను పెంచుకోవడం. లైఫ్ స్పాన్ను పెంచాలంటే ఏదో చేయాల్సిన అవసరం లేదండి. మీరు రోజు ఈరోజు లేచాము, పొద్దున్న లేవగానే ఆహా ఈరోజు బ్రతుకున్నా, okay thank you, thank you for universe or God. లేదు మీకు ఇష్టమైన పని చేసుకో చేస్తున్నాం పని చేస్తున్నాము, పనిలో ఇంట్రెస్ట్ పెంచుకోండి. ఈరోజు ఈ పని చేయాలి, పొద్దున్న లేవగానే ఈరోజు ఈ పని చేయాలని ఒక ఉత్సుకత ఉండాలి. ఎప్పుడు లేవగానే అబ్బాయి ఈరోజు ఆఫీస్ పోవాలా, ఏ ఆఫీసు, వీకెండ్ రాగానే వీకెండ్ పార్టీ పార్టీ పార్టీ. ఏం పార్టీ అండి నాకు అర్థం కాదు. డైలీ పార్టీ, మనం చేసే పనిలో పార్టీ చేసుకోండి, హ్యాపీగా చేయండి పని. హ్యాపీనెస్ అంటే అది ఒక టైంలో వచ్చి అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయేది కాదు, ఎప్పుడు ఉండాలి మనతో. సో మీరు వైరాగ్యం అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడము, పక్కన ఉన్న ఉన్న వాళ్ళను కూడా హ్యాపీగా చూసుకోవడము, అంతేగాని మరీ ఓవర్గా అన్నిట్లలో కూరుకుపోకండి, ఈ బంధాలలో కూరుకుపోకండి. నా కొడుకు నేను పెంచుకున్నా, ఇప్పుడు ఇప్పుడు వైట్ యూఎస్లో కూర్చున్నాడు, నన్ను చూస్తలేడు, నా కొడుకు నా దగ్గరికి వస్తలేడు, అయిపోయా. థైరాయిడ్ వచ్చి, షుగర్ వచ్చి, క్యాన్సర్ వచ్చి. లేదు పిల్లలు పిల్లల్ని పిల్ల ఈ పిల్లలు కూడా ఏంటంటే ఈ మధ్యలో తీసుకుపోయి హాస్టల్లో పడేస్తున్నాం. హాస్టల్లో పడేస్తే వాళ్ళకు అఫెక్షన్ ఎట్లా పెరుగుతుంది? అప్పుడు నిజంగానే వాళ్ళు ఎటు కాకుండా అయిపోతారు. సో నేనేం చెప్తున్నా అంటే అందరితో ఉంటూ హ్యాపీగా ఉందాం. వైరాగ్యం అంటే అందరినీ వదిలేసి వెళ్ళిపోవడం కాదు, వైరాగ్యం అంటే అందరితో ఉంటూ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయడం. అదే మన పెద్దవాళ్ళు చేసింది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఆ బద్రీనాథ్లో పైకి ఇట్లా సైకిల్ దూసుకుంటూ పోతున్నాడు. నేను కారులోంచి చూసి చాలా ఆశ్చర్యపోయా. అది కదా హెల్తీ అంటే. హెల్త్ ఎక్కడి నుంచి వస్తుంది? తను ఒక కాన్సన్ట్రేటెడ్గా ఉన్నాడు, దేవుడి పైన కాన్సన్ట్రేటెడ్గా ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయనకు ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ లేవు. మీ మైండ్ ఒక దానిపైన కాన్సన్ట్రేటెడ్గా ఉంటే, మీరు చేస్తున్న పనిపైన కాన్సన్ట్రేటెడ్గా ఉంటే దాన్ని వైరాగ్యం అంటాం. వైరాగ్యం అంటే ఇట్లా కూర్చోవడం కాదు, ఏదో ఒక దాన్ని చేస్తూ పోవడం. అది దేవుడి పైన ధ్యాస కావచ్చు, మీ పని పైన ధ్యాస కావచ్చు. సో వైరాగ్యం ఉంటే వందేళ్ళు బ్రతకొచ్చు నా దృష్టిలో. వైరాగ్యం నా దృష్టిలో బాధలను వదిలేయడము, అలౌకిక ఆనందాన్ని పొందడం. I'm Doctor Satish Erra. Thank you for watching.